నశించాలి దళిత బహుజనులపై దాడులు, నశించాలి రాజకీయ కక్షలు. మిత్రులారా, పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, ప్రజలారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన ప్రభుత్వానికి ప్రజా సంఘాల జేఏసీ తరపున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. నోటితోటి పత్రికల్లో, టీవీల్లో మాత్రం ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం లేదు అని చెప్పినటువంటి గౌరవ నూతన ముఖ్యమంత్రి అనుభవజ్ఞులు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారులు లోకేష్ గారు, అలాగే నూతనంగా స్వయంగా రాజకీయంగా ఎదిగినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నోటితో ఛానళ్ళకి, టీవీలకి మాత్రం ఎలాంటి కక్ష సాధింపు చర్యలు ఉండవని ప్రకటిస్తున్నారు. కానీ గ్రౌండ్లోకి వెళ్తే ఎన్నికల కౌంటింగ్ అయిన 4వ తేదీ నుంచి ఇప్పటి వరకు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అడుగడుగునా దళిత బహుజనులపైన రాజకీయ కక్ష సాధింపు చర్యలు, అలాగే రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తుల్లో ఎవరైతే కాస్త ప్రజాదరణ పొందిన వ్యక్తులు ఉంటారో వాళ్లను అక్రమ కేసులో ఇరికించడం లాంటి ఘటనలు విపరీతంగా జరుగుతున్నాయి. కొన్ని పత్రికలకు వస్తున్నాయి, కొన్ని సోషల్ మీడియాలో బయటకు వస్తున్నాయి. చాలా మట్టుకి బయటికి చెబితే రానున్న 5 సంవత్సరాల్లో ఏ సమస్యలు ఎదురవుతాయో అని గొంతు నొక్కుకొని బయటికి చెప్పకుండా కుమిలిపోతున్న వాళ్ళు కుప్పలు కుప్పలుగా ఉన్నారు. మరి ఇక్కడున్న వివిధ ప్రజా సంఘాలను కలిసి, సామాజిక ఉద్యమాలను కలిసి సమాచారం సేకరిస్తున్న కొద్దీ కుప్పలు కుప్పలుగా ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఇది మంచి సంస్కృతి కాదు. నూతన ప్రభుత్వం వీటిపై దృష్టి సాధించాలని, ఇలా కక్ష సాధింపు రాజకీయాలకు చరమగీతం పాడాలని నూతన ముఖ్యమంత్రి గారిని, అలాగే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి తనదైన ముద్ర వేయాలనుకొని దీర్ఘకాలికంగా ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఒక రెడ్డి, ఒక కమ్మ, ఒక కాపు, ఒక చౌదరి మరొక కమ్మ కాపు చౌదరి రెడ్డి పైన దాడులు జరగటం లేదు. జరగాలనేది మా ఉద్దేశం కాదు. కానీ ఎవరు గెలిచి ఎవరు ఓడినా అక్కడ జెండాలు పట్టుకున్న వాళ్ళని లేదా నూతనంగా ఎదుగుతున్న వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు. మానవ హక్కుల హననం తీవ్ర స్థాయిలో జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇలాంటి వాటిని పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని, పోలీసు వారు కూడా పీడనకి, దోపిడీకి, అన్యాయానికి గురైన ప్రజలు పెట్టే కేసులను తీసుకోవడానికి చట్టబద్ధంగా కేసులు నమోదు చేయకుండా, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించకుండా అధికారులను ఆశ్రయిస్తున్నారు. పై అధికారులను ఆశ్రయిస్తూ ప్రజా పాలకులు అంటే ఎమ్మెల్యేలు, మంత్రుల మాటలే వింటున్నారు తప్ప ఎఫ్ఐఆర్ కట్టడం లేదు. ఇది చాలా దుర్మార్గం. ఇది ఇలాగే కొనసాగితే ఎవరు అధికారంలోకి వచ్చినా అధికారం ఉన్న వాళ్ళదే పెత్తనమైపోయి రాజ్యాంగము, రక్షణ చట్టాలకు విలువ లేకుండా పోతుంది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ వేదికని ఏర్పరచాలని, కలిసి వచ్చేటువంటి సంఘాలన్నీ కలిసి రావాలని, అంతకు ముందు నుంచే ఈ పోరు మార్గంలో ఉన్నటువంటి హక్కుల సంఘాలని, ప్రజల కోసం పనిచేసే సంఘాలని, అలాగే వ్యక్తిగతంగా పనిచేస్తున్నటువంటి సామాజిక ఉద్యమకారులని, సామాజిక కార్యకర్తలందరినీ మేము ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. సోదరుడు షాన్ రెంజర్ల రాజేష్ అన్న, అలాగే చైతన్య న్యాయవాది చైతన్య గారు, మరి ఇంకా కొంతమందిని కలిశాము. రానున్న వారం 10 రోజుల పాటు వివిధ జిల్లాలకు వెళ్ళి మాతో కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని ప్రజాస్వామ్య పరిరక్షణ వేదికని ఒక జేఏసీని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. అన్ని గ్రామాల్లో ఉన్న వాళ్ళు ధైర్యాన్ని కోల్పోవద్దు. ఏ అధికారి అయితే కేసు కట్టడో వెంటనే ట్యాగ్ చేసి, మనకు సోషల్ మీడియా ఉంది, మీడియా కూడా ఆయా పార్టీలకు అమ్ముడుపోయి ఉంది. కాబట్టి నూతన ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూనే ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వం పనిచేయాలని మేము ఒకవైపు విన్నవించుకుంటూనే బాధ్యతారాహిత్యంగా ఉన్న అధికారులపై చర్యలు తీసుకోవాలని, తీసుకోనట్లయితే ప్రజాకూటమిగా ప్రజా సంఘాల తరపున మేము ఆయా సమస్యల్ని అధికారుల దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకువచ్చి నిజమైన ప్రజల ప్రతిపక్షంగా, ప్రజల పక్షంగా మేము ఇక నుంచి ఈ సమాజంలో మా వంతు పాత్ర పోషిస్తామని పీడితులు, బాధితులు న్యాయవాదిగా ఉన్న చైతన్య గారి దృష్టికి, అలాగే ప్రముఖ అంబేద్కరిస్టు షాన్ రెంజర్ల రాజేష్ అన్న దృష్టికి, లేదంటే మూఢనమ్మకాల నిర్మూలన ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం పనిచేస్తున్న మా దృష్టికి తీసుకురావాలని, మరికొంతమందిని కలిసి అతి త్వరలోనే ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ జేఏసీని నిర్మిస్తామని ఇక్కడ ఈరోజు గుంటూరు జిల్లా పొన్నూరులో యువతతో, ప్రజా సంఘాలతో ఒక అభిప్రాయ సేకరణ సమావేశం నిర్వహించాము. అనేక సమస్యల్ని వాళ్ళు మా దృష్టికి తీసుకువచ్చారు. మరి దీన్ని ప్రభుత్వం కూడా, న్యాయ వ్యవస్థ కూడా సుమోటోగా తీసుకొని వెంటనే విచారణ జరిపించాలని, ఎక్కడైతే కేసులు కట్టలేదో అక్కడ కేసులు కట్టాలని, కొన్ని చోట్ల అక్రమ కేసులు పెట్టారు, ఆ కేసులను వెంటనే నిజ నిర్ధారణ చేయాలని, అక్రమ కేసులను తొలగించాలని. ఇది టీడీపీ, వైఎస్ఆర్సీపీ, టీడీపీ, కాంగ్రెస్ ఇతర పార్టీల మధ్య సమస్యగా చూడొద్దు. ఈ రాజకీయ క్రీడలో నిమ్న జాతుల వారు, నోరు లేని వాళ్ళు, అమాయక ప్రజలు బలైపోతున్నారు. ఆ అమాయకుల పక్షాన అండగా నిలవడం కోసమే ఈ సమావేశం. కాబట్టి నూతన ప్రభుత్వం వెంటనే ఈ కవ్వింపు చర్యలను ఆపేసి ఒక చైతన్యవంతమైన, ఒక secular and democratic constitution based administration ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. నశించాలి దళిత బహుజనులపై దాడులు, తొలగించాలి అక్రమ కేసులు వెంటనే. జై భీమ్. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి స్వేచ్ఛ సమానత్వం, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.